Nandamuri Balakrishna ఒక వివాదానికి ముగింపు పలకబోతూ మరో కొత్త వివాదానికి తెరలేపారు. హిందూపురంలో ఎమ్మెల్యేగా ఈ రోజు పలు కార్యక్రమాలకి హాజరైన బాలయ్య రెండు రోజుల క్రితం తాను చేసిన అక్కినేని తొక్కినేని అనే వ్యాఖ్యలపైన వివరణ ఇచ్చారు. తనకి akkineni nageswara rao బాబాయ్ లాంటి వారు అని చెప్పుకొచ్చిన balakrishna ఆయన దగ్గర నుంచి పొగడ్తలకి దూరంగా ఉండాలనే విషయాన్ని నేర్చుకుంటున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. కానీ ఈ క్రమంలో చెప్పిన ఓ మాట మరోసారి అక్కినేని అభిమానుల కోపం తెప్పిస్తుంది. ఆ మాట పరోక్షంగా అక్కినేని నాగార్జునని ఉద్దేశిస్తున్నట్లు ఉందని నెటిజన్లు చెప్పుకొచ్చారు. నాగేశ్వరరావు గారికి నేనంటే చాలా ఇష్టం. సొంత పిల్లల కంటే ఎక్కువగా నన్ను ప్రేమగా చూసుకునేవారు. అలానే ఆప్యాయంగా పలకరించేవారు. ఎందుకంటే ఆప్యాయత అక్కడ లేదు, ఇక్కడ ఉంది, అది గుర్తు పెట్టుకోండి అని nandamuri balakrishna చెప్పుకొచ్చారు. దాంతో బాలయ్య ఇండైరెక్ట్ గా అక్కినేని నాగార్జునని టార్గెట్ చేసి ఈ వ్యాఖ్యలు చేశారని అక్కినేని అభిమానులు మండిపడుతున్నారు. వాస్తవానికి akkineni nagarjuna nandamuri balakrishna మధ్య సుదీర్ఘ కాలంగా కోల్డ్ వార్ నడుస్తుందని టాలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఇద్దరు కలిసి ఒకే వేదికపై కనిపించడం చాలా అరుదు. అలానే ఒకరి గురించి మరొకరు సినిమా ఫంక్షన్ లో చెప్పడం కూడా చాలా తక్కువ. రెండు రోజుల క్రితం బాలయ్య అక్కినేని తొక్కినేని అంటూ వివాదాస్పద రీతిలో వ్యాఖ్యలు చేసిన అక్కినేని నాగార్జున స్పందించలేదు. కానీ అతని కుమారులు అక్కినేని నాగ చైతన్య, అక్కినేని అఖిల్ మాత్రం ట్విట్టర్ లో ఘాటుగానే రియాక్ట్ అయ్యారు.